ఆ, అట్టయితే నువ్వు తీద్దురా, జాగ్రత్త వెళ్ళిపోద్ది.
అది చూడు, కానీ కానీ ఎత్తులే.
అమ్మ లాగేస్తుంది అసలు కూడా
అదిగో పైకి వచ్చింది చూడు. ఏమంత సేపు ఎత్తున్నావా?
లాగేస్తుంది. నాయనా.
అదే అదిగో చూడా,
అమ్మ ఏంటంత శక్తి దానికా?
చెయ్యి పడిందంటే కట్టు అనమాట. ఇప్పుడు చూడు, ఈ కమ్మినే కొరకటానికి ట్రై చేస్తుంది అది.
ఎర్రగా ఉన్నాయి ఇత్తనాల.
భలే సరే చెప్పండి. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు నాతో పాటు నా భార్యను కూడా చెరువుకైతే తీసుకొచ్చాను video తీయడానికి. ఈరోజు మన బోన్కి ఏం చేపలు పడి ఉంటాయి, ఎలాంటి చేపలు పడి ఉంటాయి అనేది video లో చూసేద్దాం. ఫస్ట్ టైం మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఫస్ట్ బోన్ అయితే ఎత్తబోతున్నాం.
చిరునవ్వు.
ఫస్ట్ బోని బాగానే ఉంది. ఇక్కడే పెట్టేసానా?
పెట్టేసి.
ఈ బోన్ చూడు ఎట్టగలుగుతుంది కృప, ఏం చేప ఉందో కానీ దీంట్లో.
కనిపించలేదు. గెలిపింది.
పాల బోన్ తంతుంది అది, ఏం చేప అది? ఇది పెద్ద చేప ఉన్నట్టుంది,
చూడు జాగ్రత్తగా
ఇది పెద్ద చేప ఉన్నట్టుంది. బోన్ ఇక్కడ ఉండిందండి, పట్టుకోబోయే టైంకి అక్కడికి ముందుకెళ్ళిపోయింది అనమాట. కృప
చెప్పియా. నాకేమో కనిపి నాకే నువ్వు విసిరిగొట్టినావు అనుకుంటున్నా నేను.
లాగేసింది చూడు. లేదు లేదు పెద్ద చేప. కృప నీ చేత చాలా రోజుల నుంచి బోన్.
వద్దు
ఆహా వెళ్ళిపోతే వెళ్ళిపోయిందిలే, నా భార్య ఎత్తదే నాకు కావాలి.
అబ్బా పోయి
వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, నువ్వు ఇప్పుడు ఆ బోన్ ఎత్తాలి, అది నా కోరిక. చాలా రోజులకు నెరవేరుతుందండి. అనుకోలేదు, ఏదో చేప అయితే ఉంది
పోయి లేపలేని నేనా అది అంతలా నిన్నే లాగేస్తా అంటే నన్ను నన్ను లాగేస్తుంది అది.
ఫ్రెండ్స్. అదిగో ఆడుంది కదా బోన్, ఆ బోన్లో ఏదో చేప పడి ఉంది. నేను పూర్తిగా చూడలేదు, ఎందుకంటే బోన్ లాగుతుంది అనమాట ముందుకే. దానికి తాడు కట్టుందో లేదో అది చూడు.
అట్టయితే నువ్వు తీద్దురా, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిపోద్ది.
కానీ కానీ ఎత్తులే,
అమ్మ లాగేస్తుంది అసలు వెళ్ళ
అదిగో పైకి వచ్చింది చూడు. ఏమంత చేప ఎత్తున్నావా?
లాగేస్తుంది. నాయనా నన్నుగా లాగేస్తుంది అది. నువ్వే ఎత్తియా.
ఏ చేప?
ఏం చెప్ప నల్లగా కనిపించింది, తోక కనిపించింది. తోక చూస్తే లాగేసరికి నేను టెన్షన్.
ఈ గెండైతే కాదు కృప, ఈ రొవ్వ చేప బొచ్చి ఏ కాదు అది.
ఇంకేందైతే
దాని పొలుసు మన వాళ్ళకి లాగుంది, వాళ్ళకి కూడా కాదు, వాళ్ళగా పొట్టుగా ఉన్నదే.
అటైతే ఏదో చెప్ప నేను చూసా కానీ తోక చూస్తే తోక నల్లగా ఉంది.
ఎత్తవా ఎత్తవా?
ఇంకెత్తను, నువ్వే రా, నేను బాగా video తీస్తా. తీ చేప చేప చూడలే.
అసలు ఏం చేప చూద్దామండి, మిమ్మల్ని కంగారు పెడతా ఉన్నాను ఇందాటి నుంచి. లాగి పడేస్తుంది అది. అదిగో చూడా,
అమ్మో ఏందెంత శక్తి దానికా. మిగతా తాడు కట్టుందో లేదో చూసుకో.
అది ఏ పక్క చూస్తున్నది బొక్క, ఈ పక్కన ఊడిపోంది కృప.
ఆ
అబ్బో
అయ్యో రెండయ్యా.
రెండు ఏ
అయ్యమ్మో ఎట్టయ్యా
ఊడిపోంది ఇక్కడ.
ఎట్టయ్యా చిక్కమంద పట్టుకోయా. ఓ my గాడ్, అసలు ఒక్కటి కూడా కాదు చూడు.
అబ్బా ఎంత పెద్ద చేప,
అందుకే కదా అంత లావు లాగేస్తా ఉంది. ఎందుకని నన్ను కదని.
ఊడిపోంది చూడాడా.
అది చాలు దానికి వెళ్ళేదానికి బయటికి.
ఫోన్ నీళ్ళు కొట్టేసి ఫోన్.
ఫ్రెండ్స్, ఈ చేప పేరు రూపు చంద్ అండి. రూపు చంద్ అంటారు, చందువ చేప అని కూడా అంటారు. పొల్లు చూసారా, సేమ్ మనిషికునే మనిషికునేటే ఉంటాయి. చెయ్యి పడిందంటే కట్టు అనమాట. ఇప్పుడు చూడు, ఈ కమ్మినే కొరకటానికి ట్రై చేస్తుంది అది. చూడు ఎంత పవర్ఫుల్. అబ్బా కృప, ఏంటి చెప్పు.
అసలు ఏం చెప్పాలా అసలు కంటే ఎప్పుడు పడలేదు కదా ఇలాంటి కొడలు.
కాదు కాదు కాదు, ఏం చేయబోతున్నావు వీటిని?
ఇది ఒకటైతే ఫ్రై, రెండునా?
రెండేసి ఫ్రై.
సరే రెండు ఫ్రై.
పెద్ద పెన్ను
ఎప్పుడు పడలే కొత్త చేపలు తినున్నాం కానీ మన కొడలకి ఎప్పుడు పడలే.
పడ్డాయి, చిన్న సైజులు పడ్డాయి, వర్షాకాలంలో పడ్డాయి కదా.
చిన్న చూద్దాం ఎసియా చికెన్కే.
ఫ్రెండ్స్, పెద్ద చేప పడినప్పుడు మన అంటే టబ్బులేసి ఎగిరి వెళ్ళిపోద్ది అనుకుంటాం కదా, అలా మన వల్ల కాదు అనేటప్పుడు ఈ విధంగా తీసుకోవాలి చేపలు. ఈ విధంగా తీసుకోవాలండి. చూసారుగా, ఇలా పెట్టేశాను నేనైతే. ఇప్పుడు ఈ చేపలని ఇందులోకి చల్లగా ఒకటైతే వెళ్ళిందా. ఏంది ఇంత బరువు ఉంది ఇదా? అబ్బా లాగి పడేస్తుంది.
ఫస్ట్ నువ్వు విసిరేస్తావు అనుకున్నా నేను పడాన్ని.
ఏది కూడానా? ఆహా, ఇంక నాకు పనిలే ఇసిరేసేది.
కొంచెం ఇట్లాగా ఇట్లా అది లాగేలేక అది అట్ట అనిపించింది అంటే నువ్వు విసిరినట్టు అనిపించింది.
చేపలు అయితే చిక్కంలో అయితే వేసేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, టబ్బు ఖాళీ అయిన తర్వాత ఫస్ట్ బౌన్ అయితే ఎత్తుతున్నాను. ఎట్టుందో మరి అదృష్టం. తాడు పట్టేసింది. అప్పటికే వెళ్ళినట్టున్నాయి కొన్ని. ఓ నాయన, మొత్తం అయ్యే జిలేబులే.
నాట్యం చేస్తాను ఎవరు కామెంట్ పెట్టేటప్పుడు చేపలు నాట్యం చేస్తాను అని. కాయ అండి, ఈ చెట్టు కాయ అనమాట ఇది. అబ్బా, దీన్ని ఇటు నుంచి వలుస్తారండి
ఎర్రగా ఉన్నాయి విత్తనాలు.
చూడండి.
ఒక్కో చెట్టుకాయ గురుగా ఉంటుంది, ఒక్కో చెట్టుకాయ బాగుంటుంది.
నోట్లంతా ఒక ఇలాగ చెరువులోకి వచ్చినప్పుడు నీళ్ళు తెచ్చుకోకుండా ఉన్నటప్పుడు ఈ కాయలు అయితే తినకూడదండి, ఎందుకంటే లోపల గొంతు పట్టేస్తుంది అనమాట. మన నీళ్ళు ఉంటేనే తినాలి, తాగడానికి నీళ్ళు ఉన్నాయి అనుకూలంగా అనుకుంటే తినాలి ఇలాంటి కాయలు అనేటివి. ఏంది కాయ విత్తనాలా? బా బా అబ్బా, ఈ నీసు తింటున్నా. ఈ ఈ చెరువులో తిరిగే పక్షులకి చాలా ఇష్టమైన కాయలండి. ఫ్రెండ్స్, ఈ కొడమైతే బాగా పల్టీలు కొట్టుంది. మరి చేప ఉందా వెళ్ళిందా తెలియదు, ఎందుకంటే పల్టీ కొట్టిందంటే కొడం చేప వెళ్ళిపోతుందండి, తిక్క మక్క చేస్తుంది అనమాట. అప్పుడు ఎంతలో చేప అయితే, ఇది కూడా పెద్ద కొడమే, చిన్న కొడమైతే కాదు. మొన్న గెండి పెట్టాను కదా, అది వెళ్ళిందండి. చూసారా?
చూడు ఎంత దారి ఉందో దానికి. తాడు కట్టలేదు నువ్వా?
ఉంది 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 ఉంది.
ఉందా? అయ్యో, తాడు కట్టేసి
జస్ట్ మిస్. చూసారండి బొక్క హోళ్ళు చూసారా?
చూపించు.
చూడండి చేప చూసావా?
చూడలా.
చూద్దిరా దగ్గరికి వచ్చి చేప ఉంది, మూతి పేస్ట్ అయిపోయింది అయితే.
ఏమో పొక్కుందాడా.
బుర్ర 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 కనిపిస్తుందియా? ఏ చేప అని ఇప్పుడు నువ్వు ఫ్రై చేస్తావయ్యా?
ఊ భలే సరే చేపండి, కొడానికి సినిమా చూపించేస్తుంది
పడ మళ్ళీ ఏరే చేపను పట్టనీయకుండా చేసేస్తుంది.
అంతే. ఫైనల్ ఫైనల్ స్టేజ్ తీసుకొచ్చేసింది కొడాని.
నేనేలా
పెద్దది కృప.
పడుతుందయ్యా. మొన్న మొన్న
మన పడింది కూడా దీంట్లోనే, మొన్న పడింది కదా గెండే, ఈ కొడమే కాకుండా ప్లేస్ వచ్చి అక్కడ
ఇప్పుడు ఎట్టయితే ఇప్పుడు దీనికి ఏ ఏ చికెన్ లేకపోయినా ఎట్ట చేస్తావా?
అదే వల్ల చెక్కమా
దాంట్లోనేనా?
కొడ నేను వెళ్ళిపోయిందా ఎట్ట, రెండు పడ్డాయి ఎట్ట అర్థం కావట్లేదు. లాస్ట్ అంతే, ఇంక నేరే చేప పడకూడదు ఇంక మనకి. కొడనే దాని ఆపలు దాన్ని అనిచేస్తుంది అది.
మొన్న బట్టుల్లా
అప్పుడు అంత లేదు మరి, ఇప్పుడు మరి దారం చూడు.
వంచేసింది కూడా.
ఇదే ఎందుకు పడ్డావే తల్లా, నువ్వు పడకపోయినా మాకు ఆ జిలేబులు పడినా కానీ ఒక పది రోజులైనా కాపాడుకుంటాం కొడాని. నువ్వు పడితే కొడను తుక్కు తుక్కు అయిపోయిందా.
సరే వదిలేయ్యా.
కొడని నాశనం చేసిందని వదలమంటావు నువ్వా?
అయితే తిడుతుంటే
చేప పెద్దది, దీనికి మూతి చినిగుండలేక అలా తిన్నాము. ఎత్తమ్మాయి ఆ పక్క ఒక చెయ్యేసి బరువుగా అనుకోవడం. చేప పెద్ద చేప కొడం పనికొస్తుందా? కొత్త కొడం కృప, పెద్ద కొడం చూడు ఎటైపోయింది.
బాగా చెయ్యా. చూడ నొక్కులు చేసి పారేసింది.
పుల్లలన్నీ రీపినిగా.
కొత్త కోడం కదా,
కొత్త కొడం మన కట్టింది
అదే పాత కోడంగా నైంటే అసలు ఉండదు.
అసలు చేపకు పుల్లలు కూడా వంగిపోయినాయి.
అలవాటే, డైలీగా అప్పుడప్పుడు వస్తూ ఉంటారు.
ఏం వలలు మావయ్య
యా సన్న పక్కులు పడవాలి
గెలాలకా?
ఎలాలకే.
పదమా
ఇంటికైతే బయలుదేరేస్తున్నాం. యా పదమా.
ఫ్రెండ్స్, ఇది లాస్ట్ బోన్ అండి, ఇంకొకటి ఉందలే. చూడండి లాస్ట్ బోన్లు ఎన్ని చేపలు పడ్డాయి.
టాంకీ బాయ్ బాయ్. సహాయం చేద్దు, రా రావాలి రావాలి నువ్వు రావాలి, సహాయం చేయాలి నువ్వు వచ్చి. నా మీద పడిపోక నాకు భయం.
ఏ గుంట ఇదే లే
గుంటాది అటు బా నువ్వు, అటు బా అటు బా అటు బా చేస్తా అటు బా బయటికి బా. ఓ అటు మళ్ళీ లోతుకి బాని లోతుకి బాని అట్ట వెళ్ళిపోద్ది చూడు, మళ్ళీ భయం. దిగ్గావు.
వెళ్ళిపో.
నేను కాదు, అడగ బో అడబి సహాయం చేయిపో పోయి పో.
నీకు ఏ చేప కావాలో తీసుకో, నేనేం ఇచ్చేదిలే. ఏది కాలేదా?
పాప కదా తగ్గద్దు అది.
రోజు ఉచ్చులు పెట్టేసి కాళ్ళు.
ఎవరిని పిలిచేదంత వస్తుంది.
చందువా చేప అండి, చాలా పెద్దగా ఉంది. దీని పళ్ళు చూడండి అసలు,
వెళ్ళిపోతుంది.
దీని పళ్ళు చూడండి.
మనుషుకున్న ఈరోజు వేటలో
ఈరోజు ఏట సక్సెస్ఫుల్ నెంబర్ వన్గా సక్సెస్ఫుల్గా జరిగిందండి. చేపలు పడ్డాయి, గండ్లు పడ్డాయి, గొరకలు పడ్డాయి. చాలా చాలా హ్యాపీ అబ్బా. ఏమైనా మీ ప్రేమ.
అడుగుతూనే ఉంటారు కదా ఎప్పుడు వాళ్ళ గొరకలైనా వేరే చేపలు పట్టరా అని. చూడండి మీకోసమే పడ్డాయి అబ్బాయి. వీటిని అయితే కృప మన మెయిన్ ఛానల్లో విలేజ్ హానోకు కృప లాగ్ ఛానల్లో అయితే ఈ చేపలైతే ఫ్రై చేయబోతుంది.
ఓకే.
తనైతే పడంగానే అనింది ఫ్రై చేయాలి చేపనని. ఒకసారి మేము గండి చేప చేసామండి, ఈరోజు దీన్ని చేయబోతున్నాం అనమాట. చేప అయితే భారీ సైజులో ఉందబ్బా, మంచి సైజు.
అక్కడ తెచ్చిపెట్టమని
యా ఏం మారితే ఓట మారితే ఓట నాయ్ ఫిష్.
సైగ చేసింది.
ఫ్రెండ్స్ video అయితే ఇదేనండి. రేపు మరొక video తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. ఈరోజు కృపాకి పని పడింది, మరక మంచిదే. ఓకేనండి, బాయ్.
బాయ్.